దేవుడు ఆత్మ గనుక ఆయనను ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించాలి. ఆరాధన అంటే చాలామంది ఏమనుకుంటున్నారంటే సంగీత వాయిద్యం వాయించే వారిని, పాటలు పాడే బృందాన్ని, ఒక టీంని ఏర్పాటు చేసుకుని దేవుణ్ణి ఆరాధించడం అనే దాన్నిగా భావిస్తూ ఉన్నారు. కానీ ఆరాధన అంటే అది కాదు. దేవుని మాటకు విధేయత చూపించడమే నిజమైన ఆరాధన. హల్లెలూయా. ఆరాధన అంటే అదే, దేవుని మాట వినడమే ఆరాధన. అప్పుడు ఆయన నీకు ఒక్కడే ఉన్న నీ కుమారుని అనగా నీవు ప్రేమించు ఇస్సాకును తీసుకొని మోరియా దేశమునకు వెళ్ళి అక్కడనే నీతో చెప్పబోవు పర్వతములో ఒకదాని మీద దహన బలిగా అతన్ని అర్పించుమని చెప్పెను. చెప్పెను అనే మాట మనందరం కూడా గుర్తుపెట్టుకోవాలి. దేవుడు చెప్పిన మాటకు విధేయత చూపించిన వాడే అబ్రహాం అంటున్నారు, కొండ పైన తన కుమారుని కొరకే దహన బలి పీఠం పైన బలిని సిద్ధపరిచాడు. దేవునికి మహిమ కలుగునుగాక. అందుకే అబ్రహాం గారు అక్కడ తీసుకువెళ్ళినప్పుడు ఏమి సంగీతం వాయించేవారిని, ఇలా వాయిద్యాలు వాయించేవారిని, పాటలు పాడేవారిని, ప్రార్థించేవారిని కూడా తీసుకువెళ్ళలేదు. మరి ఎవరెవరు వెళ్ళారు అక్కడికంటే అబ్రహాము, ఇస్సాకు ఆ కొండపైకి వెళ్ళారు. దేవుని మాట విని ఆ ప్రకారంగా చేసినందువల్ల అది ఏమైందంటే అది ఆరాధన అయింది. స్తోత్రం కలుగునుగాక. లూకా సువార్త ఆరవ అధ్యాయము నలభై ఆరవ వచనం. నేను చెప్పు మాటల ప్రకారం మీరు చేయకుండా ప్రభువా ప్రభువా అని పిలుచుటను ఎందుకు? నా యొద్దకు వచ్చి నా మాటలు విని వాటి ప్రకారంగా చెయ్యవాడే ఎవని పోలి ఉండును అంటే బుద్ధిమంతుని పోలి ఉండును. మహిమ కలుగునుగా.